బడ్జెట్ మనిషి జీవితంలో ఇదొక ఇంపార్టెంట్ టాస్క్. ఫ్యామిలీ బడ్జెట్ ఉన్నట్లే రాష్ట్రానికి దేశానికి బడ్జెట్ ఉంటుంది. ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, దేనికి ఎంత వెచ్చించాలి, ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలి, ఖర్చు నెల నెల ఎలా తగ్గించుకోవాలి, బడ్జెట్ అంటే ఇంతే. కానీ దీన్ని ఒక బ్రహ్మ పదార్థంగా చూస్తారు అందరూ. ఆ స్టార్స్ నెంబర్లు మాకేం అర్థం కావంటూ దులిపేసుకొని పోతారు. అయితే బడ్జెట్ అంటే బ్రహ్మ పదార్థం కాదండి. ఈ విషయాలు తెలుసుకుంటే మీ అభిప్రాయాన్ని మార్చుకుంటారు.
రాష్ట్రానికి దేశానికి ఎంతో ముఖ్యమైన బడ్జెట్ను సిటిజన్ అన్న ప్రతివారు ఎంతో సీరియస్గా తీసుకోవాలి. అప్పుడే దేశం అభివృద్ధి సాధించగలదు. కేవలం కొన్ని అంశాలను అర్థం చేసుకుంటే బడ్జెట్ అనేది ఎవరికైనా సులభంగా అర్థమవుతుంది. ఆర్థిక సంవత్సరం ఇండియాలో ఏప్రిల్ 1 నుంచి మొదలై మరుసటి ఏడాది మార్చి 31 మధ్య కాలాన్ని ఆర్థిక సంవత్సరం అంటారు. ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ ఒక వ్యక్తి సంవత్సర ఆదాయంలో ఎంతవరకు పన్ను కట్టాల్సిన అవసరం లేదో తెలియజేస్తుంది. ఏటా అందరూ దీనికోసం ఆతృతగా ఎదురుచూస్తూ ఉంటారు. ప్రత్యక్ష పరోక్ష పన్నులు పౌరులు ప్రభుత్వానికి నేరుగా చెల్లించే వాటిని ప్రత్యక్ష పన్నులంటారు. Income tax, wealth tax, corporate tax ఇవన్నీ డైరెక్ట్ ట్యాక్స్ కిందకొస్తాయి. ఇండైరెక్ట్ ట్యాక్స్ నేరుగా పౌరులపై పడదు. విలువ ఆధారిత పన్ను అంటే VAT, sales tax, service tax, luxury tax, వినోద పన్ను వీటన్నింటికీ బదులు ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టిన జీఎస్టీ పరోక్ష పన్నుకు ఉదాహరణ. మూలధన లాభాలు షేర్లు కొన్న తర్వాత ఏడాదిలోపుపై వాటిపై ఆర్జించే లాభాలను స్వల్పకాలిక మూలధన లాభం అంటారు. ఏడాది కన్నా ఎక్కువ కాలం వాటిపై లాభాలార్జిస్తే వాటిని దీర్ఘకాలిక మూలధన లాభం అంటారు. ఇక అన్నింటికంటే ముఖ్యమైంది జీడిపి అంటే దేశ స్థూల ఉత్పత్తి. ఒక ఆర్థిక సంవత్సరంలో దేశంలో ఉత్పత్తైన వస్తు సేవల విలువలను దేశీయోత్పత్తి లేదా జీడిపి అంటారు. ఏ దేశ ఆర్థిక వ్యవస్థనైనా దీన్ని బట్టే లెక్కిస్తారు. పెట్టుబడుల ఉపసంహరణ ఈ అంశం ఇటీవల బాగా పాపులర్ అయింది. అంతకన్నా వివాదాస్పదం కూడా అయింది. ప్రభుత్వ రంగ సంస్థల్లో తన వాటాను ప్రభుత్వం పాక్షికంగానో లేదా పూర్తిగానో విక్రయించడాన్ని పెట్టుబడుల ఉపసంహరణ అంటారు. ఆర్థిక బిల్లు కొత్తగా విధించే పన్నులను లేదా అప్పటికే ఉన్న పన్ను విధానంలో మార్పులను ప్రభుత్వం ప్రతిపాదించే బిల్లునే ఆర్థిక బిల్లు అంటారు. బడ్జెట్ సమర్పించిన వెంటనే దీన్ని ప్రవేశపెడతారు. రెపో రేటు ఆర్బీఐ వసూలు చేసే వడ్డీ రేటునే రెపో రేటు అంటారు. దీన్ని బట్టే మన బ్యాంకులు వడ్డీలను తగ్గించడం పెంచడం చేస్తూ ఉంటాయి. చూశారుగా ఎంత సింపుల్గా ఉన్నాయో. ఈ మాత్రానికే బడ్జెట్ అంటే అదేదో అర్థం కాని దానిలా చూడ్డం ఇక నుంచి మానేయండి.